హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి మీకు. నేను శివరాత్రికి ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక పీట వేసి శివుని ఫోటో పెట్టుకున్నానండి. తర్వాత శివలింగం కూడా మా ఇంట్లో ఉంది, స్ఫటికలింగం. పానగట్టం చేయించుకున్నాను నేను వెండితోటి. చాలా ఏళ్ళయిందండి ఇది. మా మామయ్య గారు వాళ్ళు చేసుకునేవారు స్ఫటికలింగం, అది మాకు వచ్చింది. అలాగే అప్పటి నుంచి మేము ఇది చేస్తూనే ఉన్నామండి. శివరాత్రికి, కార్తీక మాసం నిత్యం కూడా ఆయనకి కాసిన నీళ్లు పోసి చేస్తూ ఉంటాము. ముందు దీపారాధనకి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఒక పీట వేసి దానికి క్లాత్ వేసానండి. దానిపైన దీపారాధన కుందులు పెట్టుకొని ముందు ఆయిల్ వేసాకే ఒత్తులు వేసుకుంటామండి. ఆయిల్ వేస్తున్నాను. అయితే శివరాత్రి అనేది మనకి రాత్రి అని, శివ రాత్రి, రాత్రి అనేది ఎందుకు వచ్చిందంటే ఇది రాత్రిపూట చేసే పూజే విశేషమండి. శివరాత్రి పూట చేసేదే శివునికి ప్రధానమైన పర్వదినము. దీనిలోని విశేషం ఏమిటంటే అన్ని పండుగలు మనము పగటిపూటే చేసుకుంటూ ఉంటాము. కానీ శివరాత్రి రోజు రాత్రిపూటే విశేషంగా జరుగుతుంది. జాగరణ చేస్తారండి. రాత్రిపూట ముఖ్యమైన విధులు, పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రిపూట జాగరణ చేస్తూ ఉంటారండి దీనికి శివరాత్రి రోజు. అయితే శివుడు అభిషేక ప్రియుడు కదండి. బిల్వదళాలతో శివుని పూజించటం వల్ల శివాభిషేకం చేయటము ప్రధానమైనది. బిల్వదళాలతోటి శివుని పూజించాలి. తర్వాత శివాభిషేకం చేయటము ప్రధానమైనదండి. ఇది 4 జాముల వరకు జాగరణ ఉంటూ శివాభిషేకం గనక లింగోద్భవం 12ంటికి జరుగుతుంది. ఆ టైంలో గనక మనం బిల్వపత్రం పెట్టి మనం అభిషేకం గనక చేస్తే అఖండ ఫలితము వస్తుందండి. 12ంటికి లింగోద్భవం జరిగింది కదా, అప్పుడు మనము గుడిలోకైనా వెళ్ళొచ్చు, మన ఇంట్లో ఉన్న శివలింగానికైనా మనము బిల్వపత్రం పెట్టి కాసిని నీళ్లు పోయాలండి, కాస్త నివేదన పెట్టాలి. దీనిని రాత్రిపూట ఎక్కువ జాగారం చేసి పగలంతా ఉపవాసం ఉండి ఉంటాం కాబట్టి దీన్ని శివరాత్రి అంటారు. ఇది చతుర్దశి నాడు శివ పూజ చేసిన వారికి అభిష్ట సిద్ధి కలుగుతుందండి. మాసానికి మనం మాస శివరాత్రి కూడా అంటాం కదండి, దీన్ని మహాశివరాత్రి అంటాము. కాబట్టి ఆ మాసానికి వచ్చిన చతుర్దశి నాడు కానీ ఈ మహాశివరాత్రి నాడు కానీ శివ పూజ చేసిన వారికి అభిష్ట సిద్ధి కలుగుతుందిట. తర్వాత శివుడు అభిషేక ప్రియుడు కదా, కాబట్టి దుఃఖ నివారణకై క్షీరంతోనూ అనగా పాలతోనూ అభిషేకం చేయాలి. ముందు నేను మోహిని ఒత్తి వెలిగించుకొని శివునికి చూపించుకొని ఆ పరమేశ్వరుడికి చూపించుకొని తర్వాత దీపాలన్నీ కూడా వెలిగించుకుంటూ వచ్చానండి. అన్నిటికన్నా కూడా మనము గణనాథుణ్ణి పూజించాలి. మనం చేసే కార్యాలకి విఘ్నాలు కల్పించకుండా, స్వామి నేను ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా నేను పరమేశ్వరుడికి పూజ చేసుకుంటున్నాను, ఎలాంటి విఘ్నాలు లేకుండా కాపాడు తండ్రి, అన్నీ కూడా పనులు నిర్విఘ్నంగా అయ్యేట్టు చూడు స్వామి అని ముందు గణపతికి పూజ చేసుకోవాలండి. ఏ పూజకైనా కూడా మనము ఫస్ట్ గణపతిని పూజ చేసుకోవాలి. వెండిదైనా పెట్టుకోండి, ఇత్తడిదైనా పెట్టుకోండి, లేదు పసుపు గణపతినైనా చేసుకొని ఏ పూజకైనా ముందు మనం పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత మనము అభిషేకానికి దుఃఖ నివృత్తికై క్షీరంతోనూ, బుద్ధి వికాసానికి అంటే బుద్ధి బలము పెంచటానికి పంచదారతోనూ, శత్రునాశనానికి తైలంతోనూ, భోగప్రాప్తికి సుగంధ జలంతోనూ, ఐశ్వర్యానికి తేనెతోనూ, సంతాన ప్రాప్తికి చెరుకు రసంతోనూ, మోక్ష ప్రాప్తికి గంగాజలంతోనూ శివుణ్ణి అభిషేకించాలటండి. ఇలా అభిషేకిస్తే కనుక ఆ పరమశివుడు మనకి బోళ్ళా శంకరుడు కరుణా కటాక్షాలు మన యందు ఉంటాయండి. నేను దీపారాధన చేసుకున్న తర్వాత గణపతికి పూజ చేసుకున్నానండి. గణపతికి పూజ చేసుకొని షోడశ పూజ చేసుకున్నాను. షోడశ పూజ చేసుకొని స్వామివారికి ఒక అరటిపండు నివేదన పెట్టుకున్నానండి. తర్వాత పరమశివుడికి ఇలా ఫస్ట్ నేను శ్లోకం, ప్రార్థనా శ్లోకం చదువుకున్నాను. ప్రార్థనా శ్లోకం చదువుకొని స్వామివారిని ఆవాహనము అర్ఘ్యపాద్యాలు ఇచ్చానండి. వందే శంభు ముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశున్నాం పతిం వందే సూర్యశశంక వహినీనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చావరదం వందే శివం శంకరం అని చదువుకుంటూ ఆ బోళా శంకరుడికి అభిషేకం కూడా చేసుకున్నానండి.
అభిషేకం చేసుకొని స్వామివారికి ఫస్ట్ నీళ్లతోటి చేసుకున్నానండి. ఓం నమో శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అని ఆ పరమేశ్వరుని అభిషేకం చేసుకున్నాను ఇట్లా చదువుకుంటూ. ఇలా మనము 3 లేదా 28 సార్లు శివునికి నీటితోటి అభిషేకం చేసుకుంటూ ఇలా చదువుకోవాలండి. తర్వాత శివుడికి మనము అభిషేకం చేసుకున్న తర్వాత ఆనందకర్పూర నీరాజనము ఇచ్చానండి స్వామివారికి. తర్వాత పాలతోటి కూడా నేను అభిషేకం చేసుకున్నాను స్వామివారికి. స్వామివారికి ఆనందకర్పూర నీరాజనము చూపించుకున్నానండి. తర్వాత క్షీరంతో కూడా అభిషేకం చేసుకున్నాను ఆవు పాలతోటి. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయై నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వాలాయ నమః. ఓం జ్వాలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః.
ఇలా స్వామివారికి నివేదన కూడా కొబ్బరికాయ కొట్టి ద్రాక్ష పళ్ళు, అరటిపళ్ళు, యాపిల్ ఇవి నివేదన పెట్టుకున్నానండి. తర్వాత తాంబూలం కూడా పెట్టాను. సాయంత్రం కూడా విశేష పూజ చేసుకుంటానండి. ఆనంద కర్పూర నీరాజనం మళ్ళీ మరొకసారి ఇచ్చి స్వామివారి కరుణా కటాక్షాలు మనందరి యందు ఉండాలని కోరుకున్నానండి. ఉంటాను.